హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి అంగన్వాడీ పాలతో పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగా వచ్చిందండి. మనకి ఎప్పుడన్నా పన్నీర్ తినాలనిపిస్తే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదండి, ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మామూలు ప్యాకెట్ల పాలైనా సరే ఏ పాలతోనైనా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, నేనైతే అంగన్వాడి పాలతో రెడీ చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది చూడండి, అంగన్వాడి పాల డబ్బా అండి. నేనైతే 1 లీటర్ పాలు తీసుకున్నాను ఆ డబ్బాతో. చూడండి, నేను స్టవ్ వెలిగించేసి పాలనైతే మరిగించుకుందామండి. చూడండి, ఈ విధంగా పాలని చక్కగా మరిగించుకోండి. మన పన్నీర్ అయితే మనం ఇంట్లోనే రెడీ చేసేసుకుందాము. 1 లీటర్ పాలకి ఒక నిమ్మకాయ తీసుకోండి. చూడండి, నేనైతే ఒక నిమ్మకాయని తీసేసుకొని కట్ చేసేసుకున్నాను. చేసుకొని చక్కగా పిండేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పిండుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ కలుపుకోండి. మరి అలాగే పోసేస్తే పసుపు రంగులో వచ్చేస్తుందండి పన్నీరు, లేకపోతే పుల్లగా అయిపోతుంది. మనం దీంట్లో కొద్దిగా నీళ్లు కలిపిన తర్వాత వడగట్టుకుందామండి. వడగట్టుకున్న తర్వాత పాలు మరుగుతున్నప్పుడు సిమ్ములో పెట్టాలండి. సిమ్ములో పెట్టిన తర్వాత మనమైతే ఈ నిమ్మరసాన్ని వేసేద్దాము. వేసేసిన తర్వాత చూడండి, పాలైతే ఎలా ఇరిగిపోయినాయో. ఈ విధంగా నిమ్మరసాన్ని పోసిన తర్వాత పాలు ఇలా వచ్చినాయి చూడండి, ఇరిగిపోయినాయి పాలు. చాలా చాలా బాగుంటుందండి. ఈ పాలతోనైనా సరే మనం ఏ పాలతోనైనా చేసుకోవచ్చండి, ఇంట్లోనే ఇలాగే చేసుకోవచ్చు. అంగన్వాడి పాలతోనైనా బయట పాలతోనైనా మనము ఇలాగే చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, బయట అమ్మే విధంగానే ఉంటుందండి. చూడండి, కొద్దిగా మరిగించుకున్న తర్వాత మనమైతే చక్కగా దించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో చల్లటి వాటర్ పోసుకోండి. ఒక గ్లాసు వాటర్ పోసుకున్న తర్వాత వడగట్టేసుకుందామండి. కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ తీసుకున్న తర్వాత ఇలా వడగట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత మనమైతే దీన్ని చక్కగా హోల్డ్ చేసి పెట్టేసుకుందామండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఇలా పిండేసుకుందాము. వేడిగా ఉందండి. ఇలా పిండేసుకున్న తర్వాత దీని మీద హెవీగా ఏమన్నా బరువు పెట్టుకుందాము. నేనైతే గ్రైండర్ది రుబ్బురోలు పెట్టానండి. చూడండి, ఇప్పుడైతే మనం చూద్దాము ఎలా వచ్చిందో మన పన్నీరు. అంగన్వాడి పాలతో చేసిన పన్నీరు చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చక్కగా వచ్చింది చూడండి అంగన్వాడి పాలతో చేసిన పన్నీరు. ఇప్పుడైతే మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో అంగన్వాడి పాలతో రెడీ చేసిన పన్నీర్ అండి. చాలా బాగుంది చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అంగన్వాడి పాలతోనే కాదండి, బయట ప్యాకెట్ల పాలతో కూడా రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.